అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నూజివీడు పట్టణంలో నూజివీడు నియోజకవర్గానికి సంబంధించి జనసేన పార్టీ కార్యాలయాన్ని నూజివీడు జనసేన పార్టీ సమన్వయకర్త అయినటువంటి బర్మా ఫణిబాబు గారి ఆధ్వర్యంలో కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. వీరి ఆహ్వానం మేరకు ఇక్కడికి అతిథులుగా వచ్చాం మేము ఇక్కడికి ఈ రోజు కార్యాలయ ప్రారంభోత్సవానికి. రాబోయే రోజుల్లో ప్రతి నియోజకవర్గంలోనూ అలాగే ఈ నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో కూడా ఇంతే ఉత్సాహంతో జనసేన పార్టీ అభివృద్ధి చెందాలని, కార్యాలయాలు జెండా ఆవిష్కరణలు ఇంతే పెద్ద ఎత్తున జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. రాజకీయ పరిస్థితుల దృష్ట్యా మనం మాట్లాడుకోవాల్సిన విషయాలు కనుక వస్తే, స్థానిక నూజివీడు ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆనంద్ ఎవరో మేక ప్రతాప్ గారు అంటండి. ఆయనకి చెప్తున్నాను నేను క్లియర్ గా, నా పేరు రాయపాటి అరుణ. మిమ్మల్ని చెప్తున్నాను సార్, మీరు నిద్ర లేచి దయచేసి మీ మొహం అద్దంలో చూసుకునే ముందు ఈ నూజివీడు రోడ్డుకు రావడానికి నా జీవితంలో స్టేట్ వైడ్ గా చాలా పట్టణాలు తిరిగాను, కానీ నూజివీడు రోడ్లు ఉన్నంత దరిద్రంగా ఇంకా ఏ రోడ్లు లేవు. దయచేసి మీరు రోడ్లు తిరుగుతారు, లేదంటే మీరు కూడా మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి లాగా గాల్లోనే ఎగురుతుంటారు, నేల మీద తిరగకుండా నాకైతే తెలియదు. కానీ మీరు నేల మీద తిరిగే వ్యక్తి కనుకైతే ఈ కుంటలు ఇప్పటి వరకు పూడ్చుకోకుండా ఎందుకున్నారో నాకు తెలియదు. మీ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 175 175 వస్తాయని చెప్పేసి అంటున్నాడు. నాకైతే ఆ విషయం నూజివీడు నియోజకవర్గానికి సంబంధించి ఆ విషయం మనం మాట్లాడుకోవచ్చు కనుక వస్తే, రోడ్డు మీద ఎన్ని గుంటలు ఉన్నాయి, కుంట కుంటగా ఒక ఓటు లెక్కేసుకుంటారండి. కనీసం ఉన్న కుంటలని ఓట్లన్నా మీకు పడతాయో లేదో నాకైతే తెలీదు. ప్రజలకు సంబంధించి అభివృద్ధి తెలియదు, ప్రజలకు సంబంధించి ఏ విధంగా ఉద్యోగాలు కల్పన చేయాలి, ఏ విధంగా వాళ్ళ ఆర్థిక అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలి, ఏ విధంగా వాళ్ళకి ఆరోగ్య భద్రత కల్పించాలి, ఏ విధంగా వాళ్ళకి సాంఘిక భద్రత కల్పించాలన్న అంశాలన్నింటినీ పక్కదారి పట్టించి మీరేమో గెస్ట్ హౌస్ లో, మీ నాయకుడేమో తాడేపల్లి ప్యాలెస్ లో పడుకొని నిద్రపోవడం సరిపోయింది 4.5 ఏళ్లు. రాబోయే రోజుల్లో మీరు నిద్ర లేచినా లేకపోయినా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిద్ర లేచారు కాబట్టి 24లో మీ అందరినీ పేడ నీళ్లు పోసి రాష్ట్రం వదిలిపెట్టిపోయిన దాకా కొడతారు, దయ్యాలు పట్టుకున్నట్టు పట్టుకున్నారు కాబట్టి రాష్ట్రానికి మీరు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ రాష్ట్రానికి సంబంధించి సమస్యలు ఏమున్నాయి వాటి మీద మాట్లాడండి తప్ప ప్రతిపక్ష నాయకుల యొక్క వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడితే మీకు ఓట్లు పడవనే విషయం మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులందరూ గుర్తించుకోవాలని తెలియజేసుకుంటున్నాను.